Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. వెళ్ళిపోయిందనుకున్న కరోనా చాలా గ్యాప్ తర్వాత మరోసారి విజృంభిస్తోంది. ఇప్పటికే దేశంలో కొన్ని రాష్ట్రాల్లో కోవిడ్ కేసులు నమోదవుతూ ఉండగా ఇప్పుడు ఏపీలో తొలి కేసు కలకలం రేపుతోంది. విశాఖకు చెందిన ఓ వివాహితకు కరోనా పాజిటివ్గా నిర్ధారణ అయింది. దీంతో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. కొన్ని రోజులుగా జ్వరం, కీళ్ళ నొప్పులతో బాధపడుతున్న ఆమె మందులు వాడుతున్నా తగ్గకపోయేసరికి ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించినట్లుగా సమాచారం. వైద్య సేవలు అందిస్తూ షాంపిల్స్ సేకరించి ర్యాపిడ్ టెస్ట్ చేయగా ఆమెకు కోవిడ్ పాజిటివ్ నిర్ధారణ అవడంతో వైద్యులు అప్రమత్తమయ్యారు. ప్రస్తుతం ఆమె ఆరోగ్యం మెరుగుపడటంతో ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయినట్లుగా సమాచారం. అయితే హోమ్ క్వారంటైన్లోనే ఉండాలని వైద్యులు ఆమెకు సూచించారు. ఆ దేశంలో కోవిడ్ కేసులు నమోదవుతున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ వైద్యులు సూచనలు జారీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రతి ఒక్కరూ విధిగా మాస్కులు ధరించాలని, గుంపులు గుంపులుగా తిరగవద్దంటూ ఆరోగ్య శాఖ ప్రజలకు సూచిస్తున్నారు. రైల్వే స్టేషన్, బస్ స్టాండ్లు, ఎయిర్పోర్ట్లలో సోషల్ డిస్టెన్స్, మాస్క్ తప్పనిసరి చేసింది. విదేశాల నుంచి వచ్చిన వారు తప్పనిసరిగా కోవిడ్ టెస్ట్ చేయించుకోవాలని పేర్కొంది.